హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎలక్షన్ కారణంగా ఆగిపోయిన input subsidy అలాగే కరువు ప్రభావిత ప్రాంతాలకు సంబంధించిన పెట్టుబడి రాయితీ వీటికి సంబంధించిన పేమెంట్ ను రాష్ట్ర వ్యాప్తంగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో ఈ రోజు నుంచి జమ చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి ఎంత మేర ఈ యొక్క అమౌంట్ అనేది విడుదల చేస్తారో, దీనికి సంబంధించిన లిస్ట్ అనేది మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. గతంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేసిన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అనేది విడుదల కాలేదు. ఆ తర్వాత ఎలక్షన్ కోడ్ రావడంతో ఈ యొక్క పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది వాయిదా పడగా ఎలక్షన్ ఎప్పుడైతే పూర్తి అనేది అవుతుందో ఆ వెంటనే ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ విడుదల చేసుకోవాలని ఎలక్షన్ కమిషనర్ అయితే కోరడం జరిగింది. అయితే 2023 ఖరీఫ్ సీజన్ కి సంబంధించిన సాయంతో పాటు మిచాంగ్ తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులందరికీ సంబంధించిన పేమెంట్ ను జమ చేసేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేయడం జరిగింది. పోలింగ్ ముగిసిన వెంటనే డీబీటీ పద్ధతి ద్వారా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేసుకోవాలని ఎలక్షన్ కమిషనర్ తెలియజేయగా దీనికి సంబంధించి నేటి నుంచి వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ముందుగా కరువు ప్రభావిత మండలాలు కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి టోటల్ గా 6 ప్రామాణికల ఆధారంగా వారిని అయితే గుర్తించడం జరిగింది. వర్షపాతం, అలాగే సాగు విస్తీర్ణం, ఉపగ్రహ ఆధారిత పంటల పరిస్థితి, వాగు ప్రభావం, భూగర్భ జలస్థాయి, జలాశయాల స్థాయి వంటి 6 ప్రామాణికల ఆధారంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 7 జిల్లాల్లో 103 మండలాలను కరువు మండలాలుగా ప్రకటించడం జరిగింది. ఈ 103 మండలాలలో 14,24,000 ఎకరాల్లో పంట దెబ్బతిన్నట్లు అధికారులు అంచనా వేయడం జరిగింది. వీటికి సంబంధించిన పేమెంట్ తో పాటు 2023-2024 సీజన్ ఆరంభంలో మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో కురిసిన భారీ వర్షాలతో 6,64,000 ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. వీటితో పాటుగా కరువు ప్రభావంతో ఖరీఫ్ లో పంట నష్టపోయిన 6,95,000 మంది రైతులకు 847 కోట్ల రూపాయలు, మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన రైతులు 4,61,000 మంది రైతులకు 442 కోట్ల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 11,57,000 మంది రైతులకు 1289 కోట్ల రూపాయలు పెట్టుబడి రాయితీని లెక్క కట్టడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఇప్పటికే రైతు భరోసా కేంద్రాల ద్వారా వారికి సంబంధించిన అర్హుల జాబితా ఉంచినట్లు, ఎవరికైనా సరే దీనికి సంబంధించిన లిస్ట్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళినట్లయితే మీకు సంబంధించిన లిస్ట్ అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా 11,57,000 మంది రైతులకు సంబంధించి ఈ రోజున 1289.58 కోట్ల రూపాయలు రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. మీకు సంబంధించిన పేమెంట్ అనేది నేటి నుంచి రానున్న 3 రోజుల్లో తప్పనిసరిగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. ఇప్పటికే 2 పథకాలకు సంబంధించి అంటే జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేశారు. అలాగే వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా విడుదల చేయడం జరిగింది. సోమవారం నుంచి మరొక 2 పథకాల్లో ముఖ్యంగా ysr cheyutha పథకం అలాగే వైఎస్ఆర్ ebc nestham పథకాలకు సంబంధించి కూడా ఈ యొక్క పేమెంట్లకు సంబంధించిన తాజా అప్డేట్ మనకైతే రావడం జరుగుతుంది. ఈ నెల చివరాఖరు లోపల అన్ని పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది పూర్తి స్థాయిలో విడుదల చేయబోతున్నట్లు అప్డేట్ అయితే వచ్చింది.